మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ దంతూరి పండ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, చాలా చోట్ల విన్నాం అద్దం పెట్టుకోవడానికి కూడా ఒక పర్టికులర్ ప్లేస్ కానీ ఒక దిక్కు కానీ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఇంటీరియర్స్ వచ్చాక ప్రతి చోట అద్దాలు పెట్టేస్తున్నారు, అందంగా ఉంటుందని చెప్పి. అలా పెట్టొచ్చా అండి? అంటే అద్దాల్లో కూడా రకాలు ఉన్నాయి. కొన్ని ట్రాన్స్పరెంట్ ఉంటాయంటే దాని త్రూ చూడొచ్చు, కొన్ని మనం చూసుకునే అద్దాలు. వీటన్నిటికీ ఒకటే రకమైన vastu ఉంటుందండి?
అద్దము గురించి చెప్పాలంటే చాలా ఉందమ్మా, ఒకటి రెండు కాదు. మా మా ఆశ్రమంలో ఎంట్రన్స్లోనే ఒక అద్దం ఉంటుంది. కానీ ఆ అద్దం మీద స్క్రీన్ వేసి ఉంటుంది, దాని మీద ప్రతిబింబం కనపడదు. కానీ అంతకుముందు ఒక రైటప్ చేసి పెట్టాను నేను అక్కడ. మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకోవటానికి ప్రప్రథమంగా ఉండే వ్యక్తి ఒకరు ఉంటారు. మీకు ఎంతమందైనా తెలిసి ఉండొచ్చు ప్రపంచంలో. మీకు అమెరికన్ ప్రెసిడెంట్ తెలిసి ఉండొచ్చు, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ తెలిసి ఉండవచ్చు, కానీ మిమ్మల్ని ఆదుకునేది వీళ్ళే ఇక్కడ అని ఒక రైటప్ పెడతాం అక్కడ. దానికి యారో మార్క్ అద్దానికి ఉంటుంది. అద్దం దగ్గరికి వెళ్ళి చూస్తే స్క్రీన్ ఉంటుంది, అది తీసేయమని పైన నోటు ఉంటుంది. ఆ స్క్రీన్ పక్కకు తొలగిస్తే వీళ్ళ ప్రతిబింబమే పడుతుంది అందులో. అంటే you are the first person to help yourself. నిన్ను మించిన వాడు ఇంకొకడు లేడు, కానీ నువ్వే నీకు హెల్ప్ చేసుకోకపోతే ఇంకెవరు హెల్ప్ చేస్తారు? నీకు హెల్ప్ కావాలని పోవాలన్నా నువ్వే పోవాలి ఎక్కడికో ఒక దగ్గరికి. అది కూడా పోకుండా కూర్చుంటే ఏమి రాదు. అద్దంలో వచ్చేది ఒక ఇమేజ్ మాత్రమే, but it tells a lot. పడుకున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు ప్రతిబింబము అద్దంలో పడకూడదు, అదొక నియమం ఉంది. అంటే నిద్రిస్తున్న వాళ్ళ ప్రతిబింబము అద్దంలో పడకూడదు, అంటే అద్దాల ప్లేస్మెంట్స్ అట్లా ఉండకూడదు. అది దరిద్రం కింద చెప్పారు. ఈ పాతకాలం మంచాలు ఉండేవి,
అద్దం ఉండేదండి,
పట్టె మంచాలు, అద్దాలు ఉండేవి. పైన కూడా అద్దం ఉండేది. పైన అంటే పడుకున్నప్పుడు పైన కనపడతారు. అటువంటి అద్దాలు కూడా ఉండేవి. అవి వేరే, for for a different purpose. అది రసికుల కోసం పెట్టుకున్నది. ఈ కొన్ని గెస్ట్ హౌసెస్లో, కొన్ని పెద్ద పెద్ద హోటల్స్లో అట్లా కూడా ఉంటాయి. ఆ పర్పస్ వేరే. ద్వారం ఓపెన్ చేయంగానే ప్రధాన ద్వారానికి ఎదురుగా ఎదురుగా అద్దం ఉంటుంది, దాని పర్పస్ వేరే.
మనము బీరువాకి ఒక అద్దం ఉంటుంది, ఆ పర్పస్ వేరే.
హ్మ్.
ఇట్లా దేనికి దానికి సపరేట్ సపరేట్ పర్పస్లు ఉంటాయి.
హ్మ్.
కొన్ని చోట్ల ఉండటం దోషం కాదు, కొన్ని చోట్ల ఉండటం దోషము.
హుహు. హ్మ్.
అది అన్నిటికీ వర్తించలే వర్తించేటట్టు చెప్పలేము.
అసలు బీరువాలకి అద్దాలు ఉంటాయి కదా గురువుగారు, అవి ఎందుకు పెడతారన్న తెలియదు, షో పర్పస్ పెడతారు. అసలు అలా బీరువాకి అద్దం ఉండొచ్చా అండి?
బీరువాకి అద్దాలు ఉండకూడదు.
హ్మ్.
బీరువా బీరువానే, స్టీల్ బీరువా స్టడీగా బలంగా ఉండాలి.
హ్మ్.
అందులో డబ్బు దశకం పెట్టుకుంటాం, అద్దాలు ఇవన్నీ పెట్టుకోకూడదు.
హ్మ్.
అద్దాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ థింగ్, కొన్ని సందర్భాలలో నైరుతిలో బీరువా పెట్టేసి దానికి అద్దాలు ఫిక్స్ చేసి, లేకపోతే వాయవ్యంలో బీరువా పెట్టి బెడ్రూమ్లో ఎక్కడో బీరువాలు పెట్టేసి దానికి అద్దాలు పెట్టేస్తే ఈ పడుకున్నప్పుడు ఎంతో కొంత భాగం అద్దంలో పడుతుంది.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు. అదే డబ్బు దాక్షం పెట్టుకునేటటువంటి బీరువాలకు అద్దాలు పెట్టి అద్దాల దగ్గర పోయి నిలబడి తల దువ్వుకోవటం, మేకప్లు చేసుకోవటం వీటి వల్ల కూడా మంచిది కాదు.
హుహు. హ్మ్. హుహు.
ఇవన్నీ వద్దని అసలు అద్దం లేకపోతే ఏం చేయరు అక్కడ.
హ్మ్.
కేవలం డబ్బు అవసరమో డబ్బు దుస్తులు అవసరం ఉంటేనే పోతారు, అదర్ థింగ్స్ ఏమీ చేయరు.
హ్మ్.
అటువంటి తల అద్దం దగ్గర తల దువ్వుకోవటం దోషం కాదు.
హ్మ్.
బీరువాకి అద్దం పెట్టి ఆ అద్దం దగ్గర వెళ్ళి ఇవన్నీ చేయటం దోషం, అగౌరవపరుస్తున్నట్టు అది.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ వెంట్రుకలు అవి పడతాయి, రకరకాల థింగ్స్, దానివల్ల కొంచెం దరిద్రానికి దగ్గర అవి.
అవును. హ్మ్.
అందుకని అవన్నీ చేయకుండా ఉండాలంటే అసలు అద్దమే ఉండకూడదు. అందుకని అద్దం ఉండకూడదు అంటారు. అంటే అద్దం ఉండటం ప్రతివేళ దోషమని కాదు, అద్దం ఉండటం ప్రతిసారి లక్ష్మీప్రదమని కాదు.
హ్మ్. హ్మ్.
వాటి స్థానంలో అవి ఉంటే అవి చేసే పని అవి పాజిటివ్గా చేస్తాయి.
అసలు ఏ ప్లేస్‌లో అద్దం ఉంటే లక్ష్మీప్రదం అవుతుందండి?
అద్దము ఒకవేళ మీరు బెడ్రూమ్లో ఎక్కడైనా అద్దము పెట్టవలసి వస్తే మీరు తూర్పుకి కానీ ఉత్తరానికి కానీ అద్దం పెట్టుకొని అక్కడ ప్రతిబింబం చూసుకోవచ్చు.
హ్మ్. హుహు.
కానీ దక్షిణానికి ఫేస్ చేసి మేకప్లు అవన్నీ చేసుకోవటం మంచిది కాదు.
హ్మ్. హుహు.
పడమరకి, తూర్పుకి, ఉత్తరానికి పర్వాలేదు. తూ తూర్పు పడమరలు ఫస్ట్ బెస్ట్, తర్వాత ఉత్తరం, దక్షిణం అసలు పెట్టుకోకూడదు ఏ గదిలో అయినా సరే.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇక ప్రతిబింబము చూసుకోవటానికి తలుపు తెరవగానే అద్దం పెడతారు కొంతమంది, దానికి ఒక పర్పస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ప్రధాన ద్వారానికి ఎదురుగా ఇంకొక ద్వారము లేక కిటికీ లేనప్పుడు అక్కడ అద్దం పెడతారు, కొంచెం పెద్ద అద్దం.
హుహు. హ్మ్.
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళకి అక్కడ ప్రతిబింబం కనపడుతూ ఉంటుంది. అన్ని సందర్భాలలో కాదు, కొన్ని సందర్భాలలో.
హుహు.
ఇలా దీన్ని జనరలైజ్ చేసి చెప్పటం కష్టం.
హ్మ్.
అట్లా.